రాష్ట్ర రాజధానిలో గొలుసు దొంగలు, సెల్ ఫోన్ స్నాచర్లు, అసాంఘిక శక్తులు, దోపిడీ దొంగలను కట్టడి చేసేందుకు పోలీసులు ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు. డెకాయ్ ఆపరేషన్ల ద్వారా దొంగలను పట్టుకునేందుకు ఆయా బృందాలు వివిధ ప్రాంతాల్లో నిఘా ఉంచడం, రాత్రి వేళల్లో గస్తీ అధికం చేశారు. వారిని అదుపు చేసేందుకు అవసరమైతే కాల్పులు జరుపుతున్నారు. రెండు వేర్వేరు ప్రాంతాల్లో తుపాకీ కాల్పులు సంచలనం సృష్టించాయి.
హైదరాబాద్లో రాత్రి వేళల్లో పోలీసులు వాహన తనిఖీలతో పాటు గస్తీని ముమ్మరం చేశారు. దొంగలు, స్నాచర్లు, అసాంఘిక శక్తులకు మాటు వేసి పట్టుకునేందుకు ప్రత్యేక కార్యాచరణ చేపట్టారు. డెకాయ్ ఆపరేషన్ బృందాలు ఏర్పాటు చేశారు. ఉన్నతాధికారుల ఆకస్మిక పర్యటనలతో వివిధ ఠాణాల్లో అధికారులు, సిబ్బంది అప్రమత్తమయ్యారు. పాదచారులు, ఆర్టీసీ బస్సులు, మెట్రో రైళ్లలో ప్రయాణికుల నుంచి మొబైల్ ఫోన్లు లాక్కొని పారిపోతున్న దొంగలపై నిఘా పెట్టారు. ఒక్కో బృందంలో స్థానిక ఠాణా కానిస్టేబుల్, ఇద్దరు ఆర్మ్డ్ రిజర్వ్ కానిస్టేబుల్ ఉంటారు. ప్రజల మధ్య సివిల్ దుస్తుల్లో ఉంటూ గొలుసు దొంగలు, సెల్ ఫోన్ స్నాచర్లను కట్టడి చేయడమే ఈ బృందాల బాధ్యత. రద్దీగా ఉండే ప్రాంతాలు, బస్టాపులు, రైల్వే స్టేషన్లపై నిఘా ఉంచి అసాంఘిక శక్తులను కట్టడి చేస్తున్నారు. శుక్రవారం అర్ధరాత్రి దాటాక నలుగురు యువకులు చిలకలగూడ ఠాణా పరిధిలోని ఆలుగడ్డ బావి బస్టాప్ వద్ద అదును చూసి మఫ్టీలో ఉన్న కానిస్టేబుల్ చేతిలోని సెల్ ఫోన్ లాక్కుని పారిపోయేందుకు యత్నించారు. అప్రమత్తమైన ముగ్గురు కానిస్టేబుళ్లు నలుగురు స్నాచర్లను అదుపులోకి తీసుకునే క్రమంలో వారిపై ఎదురు దాడికి దిగారు. ప్రాణరక్షణ కోసం ఆ బృందంలోని ఓ కానిస్టేబుల్ పిస్టల్తో కాల్పులు జరిపాడు. అనంతరం నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. బెదిరించి ఫోన్ను చోరీ చేస్తున్న ముఠాలతో ఈ నలుగురికి ఏమైనా సంబంధాలున్నాయా అనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు.
నేరాల అదుపు కోసం సిపి హైదరాబాద్ గారు దాదాపు నెల రోజుల నుండి అన్ని డివిజన్లలో డెకాయ్ టీంలు ఏర్పాటు చేసి సెల్ ఫోన్ స్నాచింగ్ చేసే వ్యక్తులను, గ్యాంగులను పట్టుకోవడం జరుగుతుంది. ఎనిమిది గ్యాంగుల వరకు ఇప్పటి వరకు అన్ని డివిజన్లలో సెల్ ఫోన్ స్నాచింగ్ గ్యాంగులను పట్టుకోవడం జరిగింది. పోలీసు అధికారి సామాన్య వ్యక్తిలాగా బస్ స్టాప్ లో కూర్చొని ఉంటే వీళ్ళు సెల్ ఫోన్ స్నాచ్ చేయడానికి వచ్చి వాళ్ళను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు పెనుగులాడి తిరిగి పోలీసుల మీదనే అటాక్ చేయడానికి ప్రయత్నం చేసే క్రమంలో మన పోలీసు అధికారులు వాళ్ళను నియంత్రించాలనే ఉద్దేశంగా గాల్లోకి కాల్పులు జరిపి వాళ్ళ కస్టడీకి తీసుకో తీసుకోవడం జరిగింది. సెల్ ఫోన్ స్నాచింగ్ కానీ చైన్ స్నాచింగ్ కానీ చేసే వ్యక్తులు నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ మీద తిరగడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి నంబర్ ప్లేట్ లేకుండా తిరిగే వ్యక్తులు ఏదైనా నేరానికి పాల్పడే అవకాశాలు ఎక్కువ కాబట్టి అటువంటి నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ను కూడా సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది.
హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో పర్యటించి సిబ్బంది పనితీరు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐల సన్నద్దతను పరిశీలించారు. ఠాణాకే పరిమితమయ్యే వారిని మందలించినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో సిపి శ్రీనివాసరెడ్డి వాహనాన్ని కారు ఢీకొంది. వారికి ఏమైనా గాయాలయ్యాయా అని సిబ్బంది పరిశీలిస్తున్న సమయంలో ఓ గుంపు పోలీసులపై దాడికి యత్నించింది. హఠాత్తుగా ఎదురైన పరిణామంతో స్పందించిన పోలీసులు రెండు మూడు రౌండ్లు గాల్లోకి కాల్పులు జరిపి సమూహాన్ని చెదరగొట్టారు. రాబోతున్న పండుగల దృష్ట్యా ముందస్తు చర్యలు చేపట్టాలని సిపి సిబ్బంది సూచించారు.